ఏం చేస్తున్నావు మమ్మీ ఈరోజు?
పప్పు చేస్తున్నా.
ఏం పప్పు చేస్తున్నావు?
ఏం పప్పు అంటే మీరు పెసరపప్పు చేస్తే తినరు కదా ఎప్పుడు, కందిపప్పుదే మమ్మీ కందిపప్పుదే ఎందుకు అంటారు కదా, అందుకని అలా కందిపప్పు తెచ్చిన. కందిపప్పు కందిపప్పు టమాటా చింతపండు, కొంచెం చింతపండు వేస్తా.
ఇంకా టమాటాలు అన్నీ వేస్తున్నావు
ఎన్ని వేసిన? నాలుగే వేసిన. అది పావు కిలో కందిపప్పు. మరి కొంచెం చింతపండు, కొంచెం టమాటా. మంచి ఏం పప్పు అనుకుంటున్నావు? నీ పలచగా చేయట్లేదు, పప్పుచారులాగా చేయట్లేదు, గట్టి పప్పులాగా చేస్తున్నా.
మరి? ఓ my God, అంటే ముద్దపప్పులాగా.
ఇవన్నీ వేసి ముద్దపప్పు అంటే మరీ ముద్దపప్పు కాదు, మీడియం. కొంచెం మొన్న పుల్లగా అయింది అన్నావుగా పప్పు.
ఏం లే.
నువ్వేగా అన్నావు పుల్లగా అయింది, ఏం లేదా? ఇగో చింతపండు టమాటా. టమాటా అన్న టమాటా పప్పు అన్నప్పుడు టమాటాలు వేయాలి కదా, చింతపండు అయిపోతే పప్పు మంచిగా ఉండదు కదా. అందుకని కొంచెం కరివేపాకు.
కరివేపాకు.
కరివేపాకు ఎంత వేసుకుంటే అంత టేస్ట్. నాకైతే ఇష్టం ఎక్కువ వేయడము కరివేపాకు.
కరివేపాకు తింటే జుట్టు పెరుగుతుంది కదా.
కళ్ళు కూడా మంచిగా కనిపిస్తాయి.
నాకు అస్సలు అనిపించవు మరి.
కనిపించడానికే అద్దాలు వచ్చినాయి. అయ్యో నా బుక్కును ఇట్లా వాడేసి.
ఇదేంటిదమ్మా?
ఏంటిది?
అది
ఇగో ఇవన్నీ వేసిన కదా, కడగాలి ఫస్ట్. అన్నీ వేసుకున్నాక పప్పు కడగకుండా వేసిన అన్నీ.
సరే, ఇది పక్కకు పెట్టు. నాకు ఇది ఏందో చెప్పు, నాకు ఆ బస్తా కావాలి ఫస్ట్.
ఇది బస్తా మొన్న అమ్మమ్మల ఊరికి పోయినా కదా నేను మొన్న, మీరు పడుకురు చూడలే కదా బస్తా నేను తెచ్చింది.
అసలు ఇంతవరకు అది ఏందో కూడా తెలియదు నాకు.
అయితే అయ్యో తినేది కాదు ఇది, చూడు జొన్నలు జొన్నలు కోసుకొచ్చిన.
ఏందది? తిననీకేనా? మరి ఓ జొన్నలు దేని?
అమ్మమ్మలకు జొన్నలు వండుతాయి కదా, అయితే మోయలేనని కొన్నే తెచ్చిన. ఓ మస్తుండే. అమ్మమ్మ సంచిలో తీసుకుపో అన్నది, కానీ మేము ఎవ్వరు తినమమ్మ, పిల్లలు నేనే తింటాం కదా, అశోక్ తిన్నాడు. ఇప్పుడైతే
ఇవి రొట్టె పిండికి వస్తుంది కదా,
పచ్చజొన్నలు రొట్టె పిండే మరి. పచ్చజొన్నలు రొట్టెలు మంచిది. పచ్చజొన్నలు కాకపోతే మనకు కాదు, మనకు రేషన్ సన్న బియ్యం పోస్తే ఏమంటారు మురుకులకు సన్న బియ్యం పట్టించుకొస్తే మురుకులు మంచిగా వస్తలేవు కదా.
అది ఎప్పుడు పట్టించుకో? అది కూడా అదేనా? ఓ
రేషన్ బియ్యం తెచ్చిన అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని రేషన్ బియ్యం జొన్నలు తెచ్చిన.
ఓ
దీంట్లో జొన్నలు కలిసినాయి, ఈ జొన్నలు కలిసినాయి, జొన్నలు కలిసినాయి దీంట్లో వస్తా. జొన్నలు లేనివి తీసి మనకు ఇప్పుడు దసరా వస్తుంది కదా, మురుకులకు పిండి పట్టించుకో అట్లా. అందుకని తెచ్చిన. ఇవి మొయ్యలేక ఇవి ఎంత తెలుసా, ఎన్ని తెలుసా? 4 చైర్లు. చైర్ అంటే నీకు తెలియదు కదా, అంటే కేజీ కన్నా ఎక్కువనే.
అంటే కేజీ. ఓ
అంటే ఇప్పుడు 4 చీరలు అంటే ఇవి దాదాపు ఎన్ని ఉంటాయంటే 6 కిలోలు 7 కిలోలు ఉంటాయి కావచ్చు.
అమ్మా, 6 కిలోలు 7 కిలోలు మనకు.
మరి అందుకనే మోయలేక దీన్ని భుజం మీద పెట్టుకొని మోసుకొని వచ్చిన మనం. నేను ఇంటికాడ మెయిన్ రోడ్ మీద దిగినప్పుడు మన ఇంటికాడ ఇగో ఇది మూడు వేసుకొని భుజం మీద పెట్టుకొని వచ్చిన, ఎత్తుకొని వచ్చిన. దీన్ని పట్టుకు రాలేకపోయినా, చేతి గుంజిని పట్టుకొస్తుంటే.
నేను మొన్నటి నుంచి అడదాం అనుకుంటున్నా, కానీ ఏదో తిన్నికే వచ్చినట్టు మమ్మీ తీస్తుందని వదిలేసిన.
తిననీక కాదు, అయితే ఇప్పుడు పప్పు కడగలేదని అందరికి డౌట్ వస్తుంది కదమ్మా. అన్నీ ఒకేసారి వేసుకొని సింపుల్, ఇంక అంతే, ఏముండదు. ఇది కడిగేసి కొంచెం పసుపు వేసి సరిపోతాన్ని నీళ్ళు పెట్టి, కారం మాత్రం ఇప్పుడు వెయ్య నేను.
పొయ్యి మీద పెట్టాలి.
దీంట్లోనే కారము పసుపు ఉప్పు వేసి పెడతారు కానీ నేను అట్లా వెయ్య, చూపిస్తా. తగినన్ని నీళ్ళు పోసిన, ఇంకేం వేయను దీంట్లో. పసుపు వేస్తా నేను. ఉప్పు కారము ఇప్పుడు వెయ్యను, ఎందుకంటే నేను పప్పు ఉడికినాక చూపిస్తాను అది కూడా. అయ్యో బియ్యం కూడా కడిగి పెట్టిన, ఇంకా అన్నానికి పెట్టి రెండు పెట్టేసి ఆకలి అవుతుంది ఈరోజు, ఎందుకేమో రాత్రి కొంచెం తిన్నందుకేమో. ఇక దీంట్లో నూనె అంటే ఏం అవసరం లేదు. మూత పెట్టేస్తే, మూత పెట్టేస్తే పప్పు కుక్కర్, మొన్న కుక్కర్ మూత కడగమంటే కరెక్ట్గా కడగనే లేదు చూస్తున్నాను. అయిపోయింది. మూత పెట్టేసుకొని
ఆన్ చేసుకుంటే అయిపోతుంది.
ఉప్పు కారం లాస్ట్లో వేస్తాను, చూపిస్తుంది కూడా. పప్పు మాత్రం అస్సలు పొంగదు విజిల్ వచ్చినా కూడా, ఎందుకంటే నూనె వేయకపోయినా సరే మాకైతే పొంగదు. మరి కొంతమందికి పప్పు పొంగుతుంది, మాకైతే పొంగదు. ఇదేదో పోలేదు, కొంచెం వాటర్ లాగా వచ్చింది. అయ్యో విజిల్ తీస్తున్నా, పప్పు అస్సలు పొంగలేదు చూసినా, అస్సలు కొంచెం ఏదో నీరు లాగా వచ్చింది కానీ అసలు పప్పు పొంగదు. చాలామందికి పప్పు పొంగుతుంది కదా, ఎందుకు పొంగలేదు చెప్పు? నూనె వేస్తే వేయలే కదా, నేను నూనె కూడా వేయలేదు, అయినా కూడా పొంగలేదు చూసినా. అట్లా ఉంటుంది మనం పప్పు చేస్తే అట్లా ఉంటుంది. చూడమ్మ పప్పు ఎట్లా అయింది, బాగైందిగా. అయితే ఇప్పుడు పప్పు ఉడికింది. నేను టమాటాలు కూడా కట్ చేయకుండా వేసిన, నువ్వు గమనించినావా అది? అసలు టమాటాలు ఎట్లున్న టమాటా అట్లనే వేసిన.
ఎందుకట్లా?
అట్లనే వేస్తాను నేను ఎప్పుడైనా. అయితే ఇప్పుడు పప్పు ఉడుకుతుంది, కడగలేదు, డైరెక్ట్ చెమ్ములోనే కడుగుతున్నా, కొత్త చెమ్ములో నీళ్ళు పారబోయాలి. ఇప్పుడు పప్పు పప్పు ఉడికింది చూసినావా? ఇప్పుడు ఏం చేస్తా అంటే నేను కారం అప్పుడు వెయ్యను. అయితే ఇప్పుడు వేసి కారం ఉప్పు కొద్దిసేపు రుద్దుకొని పప్పును
మరగబెడతావు.
కొంచెం ఇగో పొయ్యి అంటించేస్తా చూడు, మరగబెట్టను, కొంచెం సేపు ఉడుకుతుంది చూడు. ఇప్పుడు పొయ్యి ముట్టించిన ఉప్పు వేయలేదు, వేస్తా. ఉప్పు కొంచెం వేయాలి, ఉప్పు అంతే, ఉప్పు కారం వేసిన కదా.
స్మెల్ మంచిగా వస్తుంది.
జర్రసేపు కొంచెం సేపు మనము ఇది ఇట్లా రుద్దుకొని ఇట్లనే ఉడికించుకోవాలి. ఇక పోపు పెట్టుకోవాలి అంతే, ఇంకేం ఉండదు.
అంతే.
ఇది దాన్ని ఇందాక టమాటాలు దాన్ని ఇందాక రుద్దుకొని మళ్ళీ పోపులోకి ఏంటంటే చూపిస్తాను. అన్నీ తెస్తున్నా.
రుబ్బలా?
నీకు వస్తుంది. అయ్యో, కొన్ని పచ్చి ఎల్లిపాయలు బాగుంటాయి. ఎల్లిపాయలు పోపులా కొంచెం ఇట్లా పప్పు గుత్తితో ఇట్లా కొంచెం ఇట్లా దన్నుకొట్టినట్టు వేసి పోపులు వేయాలి. చూపిస్తా, పోపులు వేస్తా. ఒలిచి పెట్టుకున్నప్పుడే. ఇదిగో. మరీ గట్టిగా కాదు కదా, బాగాలేదా? స్మెల్ ఎట్లా వస్తుంది? పోపు పెట్టకముందుకు ఇట్లా వస్తుంది, పోపు పెడితే ఎట్లుంటుంది? పప్పు ఇట్లా సింపుల్గా చేసేసుకోండి, బాగుంటుంది. ఏముండదు. కాకపోతే ఉప్పు కారం మాత్రం కొంచెం సేపు వేసి ఉడికియాలి, ఎందుకంటే పచ్చి వాసన ఉంటాయి కదా. ఉప్పు కారము, కారం ఉప్పు ఏమి ఉండదు కానీ కారం.
అవును.
ఎల్లిపాయలు అయ్యో ఇట్లా పావులో కొట్టినట్టు వేసిన, వేసేసిన. పోపు కూడా వేసినాక ఇప్పుడు చూడు స్మెల్ ఎట్లా వస్తుందో.
అమ్మా.
వస్తుంది, సూపర్ సూపర్ వస్తుంది. పచ్చి పచ్చి ఎల్లిపాయలు అట్లా కొంచెం ఇట్లా ఒలిచినాక కొంచెం ఇట్లా దనుగొట్టాలి దాంట్లో కొంచెం లైట్గా, లేకపోతే స్మెల్ రాదు. అట్లనే వేసుకో. కొంచెం దనుగొట్టినాం అనుకో, పప్పు అయిపోయింది. చూసిన వేసుకున్నాక పప్పు అయిపోయింది. అంతే, పోపు పెట్టేస్తున్నా.
వేసే ఇంకా.
వేసేసిన, దీంట్లో వేసేది. ఆయిల్ చెంచాడు వేస్తున్నా. మాడిపోతుంది ఏం కొంప తీసి పెద్ద ఉందా? అయిపోయి ఇది పప్పు చూడు ఎట్లా ఉడికిందో, ఎంత సింపుల్. ఇంతే పప్పు. నేను లేకపోయినా కూడా చేసుకోవచ్చు, మీకు చేసుకోనికి రాదు, ఏం రాదు. జర కాలుతుంది. ఇంకా అంతే, ఇంకా పోపు వేసేస్తున్నా. వేసేయాలా?
వేయు.
ఆఫ్ చేయవా కెమెరా?
చెయ్యను, ఎయ్యి.
మరి నూనె ఇట్లా కొంచెం దూరం చూపి.
అమ్మ, స్మెల్.
ఇప్పుడే తినే ఆకలి అవుతుంది. అయిపోయింది, పప్పు అయిపోయింది.
అన్నం కూడా అయిపోయింది, ఇంకా తినుడే.
అన్నమైంది, పప్పు అయింది, తినుడే. ఈరోజు పాపడాలు కూడా లేవు ఏం లేవు.
ఏం అవసరం లేదులే.
ఇక మంచిగా ఉంది కదా పప్పు కదా, అందుకని పాపడాలు అవసరం. ఇది మన పప్పు.